నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటాను.
తప్పే ఉంది సార్, నచ్చింది కాబట్టి అన్నాను.
ఏంట్రా వాగావు?
ప్రసాదరావు గారు, అనవసరం గొడవ చేయకండి. శ్రావణి గారు, మీరైనా చెప్పండి.
ఏంట్రా చెప్పేది ఇడియట్? అయినా నీలాంటి వారితో మాట్లాడటం నాదే తప్పు.
Don't leave this fellow, give to the cop.
కాపులు చౌదరులు ఎందుకమ్మా వీడంత చూడటానికి? రే, నీ ఫేస్ వాళ్ళ ఇంట్లో పని చేయడానికి కూడా పనికిరావు. ఏమైనా పెళ్లి చేసుకుంటావా?
గజాలా గారు, ఇది మా సమస్య, దయచేసి మధ్యలోకి రాకండి.
ఏంటి మా సమస్య అంటావు? నీకు నాకు సంబంధం ఏంటి? జస్ట్ సరదాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందాం అంటావా? బుద్ధుందా నీకు?
ఏంటమ్మా వాడిని అడిగేది?
గజాలా గారు, గజాలా గారు, నువ్వు చెప్పేది వినండి. గజాలా గారు,
ఏంటండి వాగుడేంట్రా? అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా నువ్వు? పెళ్లి చేసుకుంటావా నువ్వు? ఏయ్, నన్ను వదలండి, వదలండి. ఏయ్, రే, రే, రేయ్!
ఏమండి?
నీ అంత చూస్తాను నిన్ను, నీ అంత చూస్తాను అసలు.
ఊరుకోండి.
వదలండి నన్ను అసలు. ఏయ్! ఆ! ఎవరు?
సార్, మీరు వెళ్ళండి ప్లీజ్.
మీరు పదండి సార్.
వదలండి.
పదండి సార్.
రామ్మా.
ఏంటి అంత ఎమోషన్ అయిపోయారు మీరు?
వెంకీ వెంకీ ఊరుకోరా,
వెంకీ వెంకీ ఊరుకోరా.
సూరిబాబు
ఫీల్ అవుకురా వెంకీ, నీకు మేమంతా ఉన్నాం.
తల్లేదుగా
పోనీరా పోనీ, మనం ఏం చేస్తాం?
ఎంతో ఊహించాను, తన కోసం ఎన్నో వదిలేశాను, చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను, ఎవరైనా తిట్టినా పడ్డాను, పెళ్లి చేసుకుందానని రా తప్ప అదంతే.
ఎవరన్నారు?
నాకేం తక్కువరా, నాకేం తక్కువ చెప్పండి రా, మీ అందరికన్నా బాగానే ఉంటానుగా.
పోన్లేరా.
అందుకేరా ఒకరి కోసం మన క్యారెక్టర్ మార్చుకోకూడదు. నన్ను చూసి బుద్ధి తెచ్చుకోండి. నా జీవితం మీకు గురిపాఠం కావాలా?
ఏమైందిరా తమ్మి ఏడుస్తుర్రు? ఎవరైనా చచ్చిపోయిర్రా?
మా వాళ్ళు లవ్ ఫెయిల్ అయింది సార్.
అరే లవ్ ఫెయిల్ అయితే ఏడుస్తారా భయ్? ఖుషిగా ఉండాలి.
ఖుషి
అవుతా మీ ఇప్పుడు లవ్ సక్సెస్ అయింది అనుకో పెళ్ళి అవుతుంది, పెళ్ళి అయింది అనుకో శోభనం, ఇంకేముంది ఖేల్ ఖతం దూకునాం బంద్. అదే లవ్ ఫెయిల్ అయింది అనుకో జిందాగీ భారీ అది ఉంటుంది.
మీరు చెప్పింది అర్థం కాలేదు కానీ ఏదో బాగానే ఉంది. ఇంకేమైనా చెప్పండి.
ఓ ఇసొంటి అయితే మన దగ్గర మస్తునే తమ్మి. అరే డోలా खत लिखता हूँ खून से, सिराही ना समझो, हम आपसे मरते हैं, हमें मुर्दा ही ना समझो.
కావాలి.
अरे वाह वाह अनुर बे,
वाह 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 वाह
खत क्यों खून से लिखते हो? अरे आगे बे, खत क्यों खून से लिखते हो, सिरा भी मिलती है, आप हमें क्यों मरते हो, आपको दूसरी भी मिलती है.
वाह वाह वाह.
इला खत्म फुलिया, इला खत्म फुलिया, इला खत्म फुलिया, इला खत्म फुलिया. अरे इसका नाम क्या है रे?
వెంకీ.
वाह वाह. पिंकी ने प्यार किया, पिंकी ने प्यार किया, उन्होंने रिजेक्ट किया, उन्होंने रिजेक्ट किया, इसका दिल टूट गया. ఇలా खत्म फुलिया, ఇలా खत्म फुलिया, ఇలా खत्म ఫులియా.
ఏయ్, ఏంటా న్యూసెన్స్?
ఎవరు రాడు ట్రైన్లోకి వెళ్ళి కిందికి నొక్కుతా.
మా ఇద్దరు
ఇలా ఖతమ ఫులియా, ఇలా ఖతమ ఫులియా, ఇలా ఖతమ ఫులియా,
నాగరాజు గారు నాకు హిందీ పాటొచ్చు.
తమ్మి నీకు హిందీ వచ్చానే?
హిందీ రాదు, పాటొచ్చు.
పాడు మరి.
పట్టుకోరు ఇది.
పట్టుకోరా.
మేరే అంగనే మే, మేరే అంగనే మే తుమ్హారా క్యా కామ్ హై, మేరే అంగనే మే తుమ్హారా క్యా కామ్ హై, జో హై నామ్ వాలా హై హై, जो है नाम वाला वही तो बदनाम है, मेरे अंगने में तुम्हारा क्या काम है। ఇంకో పాట వచ్చు.
పాడు తమ్మి.
अरे रंग का भंग जमा चकाचक, फिर ला पान चबाए, अरे ऐसा झटका लगे जिया पे पुनर्जन्म हुई जाए, ओ खाई के पान बनारस वाला, ओ खाई के पान बनारस वाला, खुल जाए बंद अकल का ताला, ओ खाई के पान बनारस वाला, खुल जाए बंद अकल का, फिर तो ऐसा करे धमाल के सीधी कर दे सबकी चाल, छोरा गंगा किनारे।
What hell is going on here? What do you think of this? Is it railway compartment or fish market? Common sense ఉన్నా కదా ఇటారా తాడు పెరిగినట్టు పెరగవు బుద్ధి దానికి.
ఒరే నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
హైట్కి దీనికి సంబంధం ఏంటాయి? అమ్మా
నువ్వు కొట్టావా?
ఏ డౌటా?
అమ్మా కన్ఫర్మ్.
అయితే
నేను వస్తాను బాబు.
రేయ్ ఆగు, నాకు రావట్లేదు.
నాకు నిద్ర వస్తుందండి.
అవును రే, నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుందా? మరి ఇందాక అన్నావు నే కన్నాలు వేసుకుని బతకాలా?
అక్కర్లేదండి. అమ్మా
మరి ఇందాక అన్నావు అవును మేమందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నావా అన్నావు.
ఇందాక అన్నానా? అమ్మా అనే ఉంటారు సార్.
అన్నట్టు మర్చిపోయాను, ఇందాక టీసీ చైన్ లాగింది ఎవరంటే ఏళ్ళు చూపిస్తావా?
అంటే ఏళ్ళు ఖాళీగా ఉంటే చూపించాలి సార్.
ఖాళీగా ఉంటే ఏళ్ళు చూపించేస్తా అంటారా నువ్వు? ఏళ్ళు ఇచ్చేస్తాను 20 రూపాయలది.
అంటే అంటే 1000 రూపాయలు ఎందుకు సార్, 500 కాడికి ఇచ్చింది.
వివరాలు అవసరం ఏంట్రా నీకు?
అవ్వా వదిలేండి, నేనే ఇస్తాను.
వివరాలు తీ.
అమ్మా 100 200 తక్కువే సార్, తీసుకోండి.
ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది. కానీ ఇందాక నాకు మడత ఎట్టావేంట్రా చెప్పు. ఓహో కొట్టే ముందులా మడత పెడతారా? ఏ చూపించు ఒకసారి, చూపించరా.
ఇప్పుడు అదండి.
ఏ చూపించా, మళ్ళీ చూపించు, మళ్ళీ చూపించా. ఓ అదా, చూడు చూడు చూడు.
అబ్బాయి ఎలా కాదండి, మీరు ఎలా కడుతున్నారంటే అలా కాదండి, నాలుగు కొంచెం పైకెత్తి అప్పుడు కొట్టాలి.
ఆహా అదా, సరే ఇప్పుడు చూడు, ఇదిగో కరెక్ట్గా ఉందా? చూడు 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 చూడు, సరిగా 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 చూడు, సరిగా చూడు, సరిగా చూడు, చూసుకో.
చూడు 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 చూడు, గట్టిగా చూడు, చూసుకో ఒకసారి చూసుకో.
కరెక్టే సార్, సరిపోయింది సరిపోయింది.
సరిపోయిందా? సరిపోయిందా?
నేను వస్తానండి.
ఏంటి నిద్రపోవడానికా?
లేదండి, బాగా టైర్ అయిపోయాను కదా, రిలాక్స్ అవుదామని.
ఏహ, ఏ రిలాక్స్ అవుతావు కానీ సరదాగా పాటలు పాడుకుందా. ఒరే, నీకు పాటలు వచ్చా?
పాత పాటలు వచ్చండి.
ఎదవ తెలివితేటలు చూపించుకే.
నేనేం చూపించాను సార్?
పాటలు వచ్చా అని అడిగాను, కొత్త పాత అని అడగలేదు.
ఓ,
పాడు పాడు.
కొట్టనంటే పడతాను సార్.
పాడితే కొట్టను రా.
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ దా కూర్చో, కూర్చోరా. ఇసికించుకే. పాడు పాడు గజాల.
Okay, 1 minute sir. మా వింత. Okay okay sir, okay sir. రాబోయి చందమామ మా వింత గాథ వినుమా, రాబోయి చందమామ. ఏంటి సార్ ఇది?
రీమిక్స్ గజ్జి, పాడు.
సామంతము గల సతికి ధీమంతుడనగు పతి నోయ్.
ఏయ్
సామంతము గల సతికి ధీమంతుడనగు పతి నోయ్. సతిపతి కోరే బలమే నటనలు నేర్పెను చాలా. ఫ్యాంటాస్టిక్, చాలా బాగా వచ్చింది sir song. The state goes to you only. నేను వస్తాను సార్.
ఏ వెళ్తా కూర్చో. ఆ సఫారీ గడేట్రా?
ఎవరు బొక్క సార్? నాకు తెలియక అడుగుతాను, చిన్న క్లారిఫికేషన్. ఇప్పుడు ఎందుకు పీకారండి?
ఆ బొక్కగాన్ని గారు గీరు అన్నందుకు.
అరే బొక్క, అరే బొక్క, బొక్క గారు, బొక్క బొక్క,
ఏమిటి గజాల గారు, ఏమిటి వెధవని తెలుసు? రైలు అనుకున్నారా, రైతు బజార్ అనుకున్నారు వాళ్ళు?
మిమ్మల్ని రమ్మంటున్నారండి.
ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి? ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గుగా లేదు?
ఇప్పుడు పరిస్థితులు వేరు బొక్కాజీ.
ఏమిటండి పరిస్థితి? ఏమిటి వాళ్ళతో మనకి ఏమిటి? పదండి చెబుతా, నా సంగతి తెలియదు వాళ్ళకి.
అడుగు బొక్కగాడు
రారా బొక్కరా.
రానా రే, మర్యాద గిర్యాద లేకుండా మాట్లాడద్దు. నేనేమన్నా గజాలు అనుకున్నావా?
ఏంట్రా రెచ్చిపోతున్నావు?
రెచ్చిపోక ఏం చేస్తావా? కొడతావా? కొడతావా? కొడతావా చెప్పు.
నిన్ను కొట్టాలంటే పెద్ద ఆలోచించానేంట్రా? చూసావా ఎంత సింపుల్? అవును రే, ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా?
నచ్చలేదా సార్ మీకు?
పరమ చండాలంగా ఉంది.
ఇంకెప్పుడు వేసుకోండి సార్. గుడ్ నైట్.
రేయ్ వేరే బెల్తి, వేరే బెల్తి.
డబ్బు ఎందుకు సార్?
పీకుతాడు, ఇచ్చేవే బాబు నా మాటని.
ఒక్క నిమిషం, హ్యాండ్స్ ఫ్రీ సార్. అయ్య బాబోయ్, అమ్మో. సార్ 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 ఎక్కువ ఉన్నాయి సార్.
నీ అబ్బా పర్లేదు కానీ ఓ పాట పాడరా. ఇప్పుడు దా గదలాగడ ఎరగదీసాడు.
నాకు పాటలు రావు సార్, ఏమీ రావు సార్.
మరి ఏమొచ్చరా నీకు? ఏ రాకపోతే ఎందుకు ఎక్కేవరా నువ్వు? ఎందుకు ఎక్కేవరా?
ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి.
ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు.
డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి.
దా చెయ్యి. నాగరాజు గారు వేసుకోండి.
రాజా మామ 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 ఏమే ఏమే బామా, వాళ్ళు వాళ్ళు చూపులతో గాలమేసి లాగిలా ముగ్గులోకి దింపువారు మీరు కాదా? చెయ్యి వెయ్యబోతే,
అమ్మయ్యా.
అప్పుడే అయిపోయింది లక్కీ ఫెలో.
చెయ్యి వెయ్యబోతే బెదురుతారు మీరు కాదా? బొక్క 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 బొక్క
బొక్క బొక్క దింతా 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 దా.
చాలా బాగా చేసావు బొక్క.
ఒరే గజ్జి, నువ్వు కూడా డాన్స్ చేయరా.
సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్, మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు, తర్వాత మీరే ఇబ్బంది పడతారు.
ఇదేనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా? బొక్క మీద అంతాను. చెయ్యి చెయ్యి.
కొట్టకపోయినా కొట్టినట్టే ఉంది.
నాగరాజు గారు చంపేయండి.
రాజా మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల బాపటేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది, దొరుకుతుంది.
దొరుకుతుంది.
Okay yeah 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 yeah.
Sir we enjoyed lot sir. ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం సార్. రారా బొక్క వెళ్దాం.
ఏ వెళ్తారులే, కూర్చోండి రా.
మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాంలే సార్.
ఏదో డ్రామాలు వదిలే, జోడించి కొట్టేస్తాను.
Hey, why are you disturbing everyone?
పొద్దున్న నుంచి ఇది ఇంగ్లీష్ తప్ప ఇంకేం మాట్లాడలేదు. దీని సోడా బుడ్డి కళ్ళ పొలం రాలిపోతా నీ.
ఏంటమ్మా, ఏంటా న్యూసెన్స్?
నువ్వు వచ్చావేంట్రా?
రా.
అవునరా, ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా? ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేడతావా సోది? నేనేమో నీకోసం రిస్క్ తీసుకోవాలా? తప్పు నీది, పెనాల్టీ మాదా, డబుల్ టై.
నీ సాయం నాకు అక్కర్లేదు.
సార్ అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్.
ఏంట్రా పితులు చెప్తున్నావు? ఈడెవడా ఈ భోగి హెడ్ మాస్టరా? అవును రే, ఇందాకేంట్రా అలా కొట్టేశావు? ఏ అనుకుంటున్నావా?
వీడితో మాట్లాడి పదని పడుకుందాం.
ఆహా, మేము ఎక్కి నిద్ర లేకుండా ఫీల్ అవుతుంటే మీరు పడుకుంటారా? అయ్యే కుదరవు, ఇక మేము పడకం, మీరు పడుకోనేమో.
ఈ వెధవని
చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు? ముసలోడు నన్ను గోమే కొట్టాడు, నేను ఎంత ఫీల్ అవ్వాలా?
You idiot, don't have sense.
English చూసా. రేపు తెల్లారేసరికి నీది ముసలోడిది సాతి గల్లంతో పోతే నా పేరు వెంకటేశ్వరరావు కాదు. వైజాగ్ లో మాతో పెట్టుకున్న అందరూ మాయమైపోయారు, శవాలు కూడా దొరకలేదు. పీకిలు పీకిలు కోసేస్తా, జాగ్రత్త ఎదవల్లారా.
చూద్దాము.
నువ్వు చంపేయమంటే చంపేలా? నువ్వు చచ్చినట్టు నీకు కూడా తగలదు. కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు. నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు?